Hi అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కొబ్బరి బర్ఫీని ఎలా చేయాలో చూద్దామండి. మీరు నేను చెప్పిన విధంగా చేశారంటే ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. ఇది చాలా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. వీడియో చూసే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. మిక్సీలోకి వేసుకొని పొడి చేసుకోవాలి, లేదా తురుముకొనైనా తీసుకోవచ్చండి. బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసుకొనైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే యూస్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు మిక్సీ వేసుకున్నాక ఒక కప్పు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ ఒకటి పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోకి కొబ్బరి ఎంత తీసుకున్నానో అంతే షుగర్ తీసుకున్నానండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు షుగర్ మొత్తం బాగా కరిగేటట్టు కలుపుకోవాలండి. షుగర్ మొత్తం బాగా కరిగిపోవాలి. చూడండి, షుగర్ మొత్తం బాగా కరిగిపోయిందండి. లైట్గా తీగపాకం వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా ఫింగర్తో మనం టచ్ చేసామనుకో, ఇలా లైట్గా చూడండి, ఇలా జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. లైట్గా తీగపాకం వస్తుంది కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము వేసేసుకుందాం. కొబ్బరి తురుము వేసాక బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టేసుకోండి. చూడండి, కాస్త చిక్కగా వచ్చింది కదండి. ఇంకాస్త చిక్కగా అవ్వాలి. ఇది దగ్గర పడేలోగా మనము ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఇప్పుడు కాస్త దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసాక బాగా మిక్స్ చేసుకుందామండి. మీకు అవసరమైతే నెయ్యి వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇలా ప్లేట్కి కూడా నెయ్యి మొత్తం అప్లై చేసి పెట్టుకోవాలండి. కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా.
చూడండి, చిక్కగా వచ్చేసింది. అలాగే ప్యాన్ నుండి సపరేట్ కూడా అవుతుంది కదండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతుందంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి బర్ఫీకి. చూడండి, ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా మొత్తం ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్నాక ఇలా ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేస్తే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మొత్తం బాగా పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటేయాలండి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోవడం వల్ల చల్లారాక నీట్గా వస్తాయండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు పూర్తిగా చల్లార్చుకోవాలండి. చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు తీసేసుకుందామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తున్నాయో. చూశారు కదండి, చాలా సింపుల్గా కోకోనట్ బర్ఫీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందామండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.